దగ్గర దగ్గరగా 2 నెలల తర్వాత మా పావని వండిన మటన్ కర్రీ అయితే తినబోతున్నానండి. నిన్న ఆదివారం సరదాగా ఒక అర కేజీ మేకమాంసం తెచ్చుకొని నేనేమో టీవీలో తండేలు సినిమా చూస్తుంటే పక్కనే మా పావని కూర్చొని సరదాగా అలా కూర వండేసిందండి. మా పావని 2 నెలల తర్వాత వంట వండుతుంది కదా, కూర ఎలా వస్తుందా అని కంగారు పడ్డానండి. కూర అంతా అయిపోయిన తర్వాత నాకు లాస్ట్ లో ఒకే ఒకటి గుర్తొచ్చింది. తిన్న తర్వాత తండేలు సినిమాలో నాగ చైతన్య చెప్పే డైలాగ్ దొల్లగొట్టేసింది. హే, వంట అయితే మాత్రం అలా కుదిరింది. అవును, ఇంతకే మీ ఊర్లో మటన్ రేట్ ఎంత ఉందో కామెంట్ చేయండి. విజయవాడలో మా ఏరియాలో మాత్రం మటన్ అయితే 800, కేమ అయితే 900 తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఇంట్లో ఒకలా చేస్తారండి ఈ కూర అయితే. మా పావని అయితే మాత్రం ముందు మటన్ ని నీట్ గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, ఉప్పేసి బాగా ఉడకబెట్టేసి తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరేపాకు, టమాటాలతో పాటు మంచి మసాలా వేసి దాంట్లోనే ఉడకబెట్టిన మటన్ వేసి రెండంటే రెండు విజిల్లు పెట్టి దించేస్తది. వాసన అయితే మాత్రం భలే వస్తదండి, గుమగుమలాడిపోద్ది ఇల్లంతా. ఈ మటన్ కర్రీలోకి మా పావని అయితే కొద్దిగా పలావ్ చేసింది. మొత్తం తయారైపోయిన తర్వాత ఇంకా మనం ఆగుతామా? ఈ వేడి వేడి పలావ్లో వేడి వేడిగా మటన్ కర్రీ వేసుకొని తింటే ఉందండి. ఇదంతా ఒక ఎత్తు అయితే లాస్ట్ లో మాత్రం మూలిగిని పీక్కొని పీక్కొని తింటే మాత్రం సూపర్ ఉంటదండి. ఏమంటారు? లైక్ మర్చిపోకండి.